Ma Culture ప్రేక్షకులందరికీ ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మనం నెల్లూరు జిల్లా స్టోన్హౌస్పేటలో వెలిసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం నందు కృష్ణాష్టమి వేడుకలు చిన్ని చిన్ని కృష్ణులతో కృష్ణ వేషధారణలతో ఆలయం ప్రాంగణంలో చిన్నారులు ఉన్నారు. వారిచే ఉట్టి కొట్టివ్వడం అలాంటి కార్యక్రమాలు కృష్ణాష్టమిని పురస్కరించుకొని ఆలయ కమిటీ సభ్యులు నిర్వహించారు. మరి ఇక్కడి విశేషాలను మనము వీక్షిద్దాం రండి.
కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలోని ఉపాలయం నందు శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకొని స్వామివారికి చిన్నారులచే పూలంగి సేవ, చిన్ని కృష్ణులచే ఉట్టి మహోత్సవ వేడుకలను కన్నుల పండుగగా నిర్వహించారు. కృష్ణ గోపికల వేషధారణలో చిన్నారులు విచ్చేసిన భక్తులను ఆకట్టుకున్నారు. ఉభయకర్తలు హేమంత్ కుమార్, ధర్మపత్ని కృష్ణప్రియ గారు కృష్ణ గోపికల వేషధారణలో ఉన్న చిన్నారులకు బహుమతులను ఇచ్చారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో కోలాటం, సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ఆలయ గౌరవ అధ్యక్షులు కొండా ప్రవీణ్ శంకర్, అధ్యక్షులు కోట గురుబ్రహ్మం, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొని విచ్చేసిన భక్తులకు తీర్థప్రసాదాలను అందజేశారు. అనంతరం భక్తులు స్వామివారిని దర్శించి పునీతులయ్యారు.
శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, సౌనస్పేట, నెల్లూరు. ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా శ్రీకృష్ణుడు రుక్మిణి దేవుల విగ్రహానికి ఉదయం ఎనిమిది గంటలకి మూలవర్లకి అభిషేకం చేయించడం జరిగింది. మరి ఇందులో భాగంగా ఈరోజు సాయంత్రం అమ్మవారి దేవస్థానం నందు ఈ యొక్క కృష్ణాష్టమి సందర్భంగా అత్యంత వైభవంగా కోలాటములు, చిన్న పిల్లలు సుమారు రెండు వందల మంది పిల్లలతోటి శ్రీకృష్ణుడి వేషాలు వేషధారణ ధరించి వారి చేత ప్రదర్శనలు చేయించి, అలాగే వారి చేత కృష్ణుడికి ప్రీతి అయిన ఉట్టిని కొట్టించడం పిల్లలు ఆనందంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని జరిపించడం జరిగింది. మరి ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా కోలాటాల సందున, అలాగే చిన్నపిల్లల డ్యాన్సులు, అలాగే కృష్ణుని వేషధారుల చేత డ్యాన్సులు, ఇంకా అనేక కార్యక్రమాలు దేవస్థానం తరపున జరపడం జరిగింది.
జై వాసవి. నా పేరు కొండా ప్రవీణ్ శంకర్, శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంకు గౌరవ అధ్యక్షుడిని. ఈరోజు కృష్ణాష్టమి సందర్భముగా మన ఆలయంలో శ్రీకృష్ణుడికి ఉదయం ఎనిమిది గంటల నుండి అభిషేకాలు, పూలంగి సేవ, అనేక రకాల ప్రసాదాలతో చెంచు మహాలక్ష్మి క్యాటరింగ్ అధినేత హేమంత్, అలాగే ధర్మపత్ని కృష్ణప్రియ గారు, వారి పిల్లలు, వారి తల్లిదండ్రులు, తల్లిగారు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని మనకి ఇక్కడ ఈరోజు ఉభయకర్తలుగా ఉన్నారు. ఈ కార్యక్రమంలో సాయంత్రము కోలాటము, రెండు వందల మంది పిల్లలకి కృష్ణుడి వేషధారణలో అనేక రకాల ముద్దు ముద్దుగా చిన్న చిన్న పిల్లలు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వారికి అందరికీ కూడా ఈ హేమంత్ అందరికీ ఒక బహుమతి కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా కమిటీ సభ్యులు అందరూ పాల్గొని విజయవంతం చేశారు. అలాగే భక్తులు కూడా వేల సంఖ్యలో వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించి అమ్మవారి ప్రసాదాలు, అమ్మవారి కృపా కటాక్షాలు పొంది చాలా ఘనంగా జరిగింది. ఇలానే ప్రతి కార్యక్రమము కూడా ప్రతి ఒక్కరూ వచ్చి ఆలయానికి అమ్మవారి కృపా కటాక్షాలు పొందుతూ తీర్థ ప్రసాదాలు తీసుకొని పోవాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా రాష్ట్రంలో ఏ వాసవి కన్యకా పరమేశ్వర గుడిలో లేనటువంటి మన నెల్లూరు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో గత నాలుగు సంవత్సరములుగా కృష్ణాష్టమి ఎంతో వైభవంగా జరుగుతున్నది. మన గుడిలో కృష్ణా రాధమ్మల వారు పాలరాతితో ఎంతో వైభవంగా తళతళలాడుతూ ఎన్నో సంవత్సరాలుగా వెలుగొందుతున్నారు. ఈ ఉపాలయంగా ఉన్నటువంటి ఈ కృష్ణారాధమ్మల్ని గత నాలుగు సంవత్సరములుగా ఈ కృష్ణాష్టమి రోజున ఉదయాన్నే అభిషేకాలు, సాయంత్రం నాలుగు గంటల నుంచి బాలబాలికలతో వేషధారణలో వచ్చే పిల్లలందరూ ఇక్కడ గుడి దగ్గర నాలుగు గంటల నుంచి వచ్చి ఉంటారు. ఐదు గంటల నుంచి వాళ్ళతో చిన్న పూజా కార్యక్రమం ఉంటుంది. పూజ అయిపోయిన తర్వాత వాళ్ళందరికీ అటుకులతో చేసినటువంటి ప్రసాదము మరియు వచ్చిన ప్రతి ఒక్కరూ ఒకరిని చూసి ఇంకొకరు ప్రతి సంవత్సరం పెరిగేదానికోసం చిన్న ఒక బొమ్మ లాంటిది ప్రతి సంవత్సరం ఏదో ఒకటి ఇస్తున్నాము. అదేవిధంగా దాని తర్వాత కోలాటాలు, భరతనాట్య కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ తర్వాత ఉట్టి కార్యక్రమం ఉంటుంది. తర్వాత ఇంచుమించుగా ఒక వెయ్యి మంది భక్తుల వరకు ప్రతి సంవత్సరం ప్రసాద వితరణ జరుగుతున్నది. దీనికి గుడి ధర్మకర్తల మండలి మాకెంతో సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నది. ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు.
నువ్వెవరు చెప్పు.